ఒకసారి ప్రవీణ్ పగడల్లా మతం మారిన కాడి నుంచి ఇన్నాళ్ళ దాకా నేను తాగుబోతుని కాదు, శుద్ధ పూసని సాంప్రదాయని అని చెప్పుకుంటూ తిరిగాడు కదా.
ఎరా లలిత్, నీ మీద ఎన్ని పోలీస్ కేసులు ఉన్నాయి? మొన్నే కదా పోలీసులు నడి రోడ్డు మీద ఈడ్చుకుపోయారు. బంగారు షాపోడి దగ్గర 6 లక్షలు కొట్టేద్దామని ప్లాన్ వేసావు. అతను నీకంటే తెలివైనడు కాబట్టి నువ్వు చేసేటువంటి మోసాలని వీడియోల ద్వారా బయట పెట్టి ఆ వీడియోల్ని పోలీసులకి మీడియాల దగ్గర కట్టుకెళ్ళి మీరు దేవుడి పేరు చెప్పి జనాన్ని మోసం చేసి డబ్బు గుంజుకుంటున్నారు, వీళ్ళందరూ కూడా రక్త పిశాచులు అని పేరు పెట్టారు. అయినా సిగ్గు లేకుండా బ్రతికేస్తున్నావు. నువ్వా ప్రవీణ్ అన్న గురించి మాట్లాడేది? మీ గురువు రాధా మనోహరం సన్యాసిని అని చెప్పుకుంటూ సన్నాసిలేక ఒక అమ్మాయి ట్రాప్ లో పడి ఒక అమ్మాయితో కామ కోరికలతో మాట్లాడి వాయిస్ రికార్డింగ్ తో సహా రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు. ఆడి తప్పుని కవర్ చేయడానికి నువ్వు మీడియాలోకి వెళ్ళి అబ్బే మా గురువు గారు నోట్లో ఏలెట్టిన చప్పరించలేడండి అని పచ్చి అబద్ధాలాడావు. నువ్వా ప్రవీణ్ అన్న గురించి మాట్లాడేది? మీతో పాటు కలిసిమెలిసి తిరిగినటువంటి కరాటీ కళ్యాణి మీరు చేసేటువంటి అన్యాయాలు, మీరు చేసేటువంటి పాపాలు, మీరు మనుషుల్ని మోసం చేసి ఎలా డబ్బులు గుంజుకుంటున్నారో ఆవిడ కల్లారా చూసి మీడియాకు వచ్చి మీరందరూ తాగుబోతులు, తిరిగిబోతులు, జనాన్ని దగ్గర దేవుడి పేరు చెప్పి ధనాన్ని దోచుకుంటున్నారు అని మీడియాలో స్వయంగా ఆమె చెప్తే ఆమెకు మీరు ఏ పేరు పెట్టారా? పిచ్చిది అని పేరు పెట్టారు. మీరా ప్రవీణ్ అన్న గురించి మాట్లాడేది? మీ బతికే సరిలేదు, అలాంటి మీరు ప్రవీణ్ అన్న గురించి మాట్లాడుతున్నారా? ప్రవీణ్ అన్న చాలా గొప్పోడురా. అతను కష్టపడిన డబ్బులతో తన కుటుంబాన్ని పోషించుకోవడమే కాకుండా అనాథ పిల్లల్ని పెంచి పోషించి పెళ్లిళ్ళు చేసి పంపాడు. అంతేకాదు, ఎంతో మంది దిక్కులేని వాళ్ళకి, భర్త చచ్చిపోయిన వాళ్ళకి సహాయం అందిస్తున్నాడు రా అతను సొంత డబ్బులతోటి. మీరు దేవుడి పేరు చెప్పుకుని వక్రీకరించి అబద్ధాలు చెప్తా పచ్చి బూతులు మాట్లాడి జనాన్ని మోసం చేసి అకౌంట్ నెంబర్లు పెట్టుకుని ముష్టడిక్కునేటువంటి పొజిషన్ లో ఉన్నారా. మీరా ప్రవీణ్ అన్న గురించి మాట్లాడేది? అసలు మీకు ప్రవీణ్ అన్న గురించి మాట్లాడే అర్హతే లేదురా బాబు.